Tollywood లో ప్రేమ పక్షులుగా తిరుగుతున్న samantha nagachaitanya పెళ్లికి మరో అడుగు దూరంలో ఉన్నారు. ఎప్పటినుంచో అభిమానులు ఊరిస్తున్న వారి ఎంగేజ్మెంట్ నిన్న అట్టహాసంగా జరిగింది. కాగా akkineni వారింటి కోడలుగా అడుగుపెట్టనున్న samantha నిన్న ఎంగేజ్మెంట్లో కట్టుకున్న చీర డిజైన్ ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ చీరను samantha కోరిక మేరకు ముంబై డిజైనర్ క్రేషా బజాజ్ ప్రత్యేకంగా డిజైన్ చేశారట. ఈ చీరపై samantha తన ప్రేమ కథను డిజైన్ చేయించుకోవడమే ఈ చీరకున్న స్పెషాలిటీ. ఈ చీర అంచును పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతుంది. ఈ చీరపై చైతుతో తన తొలి చిత్రం ఏమాయ చేసావులోని ఓ సన్నివేశం నుంచి అఖిల్ నిశ్చితార్థంలో దిగిన ఫ్యామిలీ ఫోటో వరకు డిజైన్ చేయించుకుంది. ఇక దీనిపై ఓ బైక్పై చైతన్యతో కలిసి వెళ్తున్న చిత్రం కూడా ఉంది. చైతన్యపై తనకి ఎంత ప్రేమ ఉందో ఈ చీరను samantha డిజైన్ చేయించుకున్న తీరే తెలుపుతుందని నెటిజన్లు పొగిడేస్తున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.